తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు వైశాఖ బహుళ దశమి పూర్వాభద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లాకు మూడు కేంద్రాలుగా మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం పదిహేను కేంద్రాలలో ఈరోజు మహబూ హనుమాన్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పదిహేను కేంద్రాల్లో విశేషంగా నిర్వహించబడుతుంది. వాటి యొక్క సంబంధించినటువంటి వివరాలు కూడా ఇప్పటికే అందినాయి. అదేవిధంగా స్థానికంగా టీటీడీ కళ్యాణ మండపంలో ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రతి సంవత్సరం చేయిస్తున్నాం. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయిస్తున్నాం. కనిమెట్ట గ్రామం నుండి మరి హనుమాన్ చాలీసా బృందాన్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వారు మంచి వస్త్రధారణతో, ఆధ్యాత్మిక వస్త్రధారణతో, విశేషమైనటువంటి వారి యొక్క గాత్రంతో హనుమాన్ చాలీసా చేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి భక్తులందరూ సహకరించి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మహబూబ్ నగర్ వారు మాకు ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేయడానికి మాకు ఈ సందర్భం కల్పించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు సార్. మీకు, మాకు, మా పెద్దలకు, మా బావగారికి, అందరికీ, మా తోటి వాళ్ళందరము మేము ఇక్కడికి వచ్చి పారాయణం చేస్తున్నాము. మాకు దేవుడే మాకు ఇక్కడికి సంకల్పం కల్పించి పంపించిన అని మేము భావిస్తున్నాము సార్. అందరికీ కూడా మేమే కాకుండా ఇంకా తోటి వారు అందరూ కూడా హనుమాన్ చాలీసా కానీ మన ఆధ్యాత్మిక ధర్మం వైపు అందరూ ముందడుగు వేసి రావాలని మేము కోరుకుంటున్నాము. అందరు యువత ఎక్కువగా ఈ ధర్మం మన ద మన హిందూ ధర్మం వైపు నడవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ కూడా కొంచెం అటు వేరే వాళ్ళు మనల్ని లాగేసుకుంటున్నారు. వేరే మతం వాళ్ళు మనల్ని ఇట్లా ఎందుకు అటు వెళ్ళడం, మనకు ఇంత ఆధ్యాత్మికంగా దేవుడు ప్రతిదీ అన్ని అందరు దేవుళ్ళు ఎంతో సార్లు మనం అన్నీ నేర్చుకుంటాం. ప్రతి ఒక్క దేవుని స్మరించుకుంటే అందరితో నుంచి మనం మంచి గుణాలు మంచిగా నేర్చుకుంటాము. అందరు కూడా దయచేసి మన సనాతన ధర్మం వైపు మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. అందరూ కూడా ఇంట్లో చిన్న పిల్లల నుంచే మనము నేర్చుకోవాలి, మనము ముందడుగేయాలి. కొంచెం వారంలో ఒక్క రోజైనా మనం ఖచ్చితంగా గుడికి వెళ్ళడం మనం మనం చేస్తే మన నుంచి మన పిల్లలు నేర్చుకుంటారు. మన పిల్లల్ని ఖచ్చితంగా టెంపుల్కి తీసుకెళ్ళండి, తీసుకురండి. మన భజన కానీ అన్నీ కొంచెం అందరూ కూడా ముందుండి చేయాలని అందరికీ కోరుకుంటున్నాను సార్.